Prabhas హీరోగా దర్శకుడు నాగ్ అశ్విన్ తెరకెక్కిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం కల్కి. ఈ సినిమా గ్లింప్స్ చూసిన Rajamouli మేకర్స్ ని అభినందించారు. ఇంటర్నెట్ డెస్క్ ప్రభాస్ నటిస్తున్న కల్కి సినిమా ప్రస్తుతం టాక్ ఆఫ్ ఇండస్ట్రీగా మారింది. అమెరికాలో జరుగుతున్న ప్రతిష్టాత్మక శాన్ డియాగో కామిక్ కాన్ వేదికగా విడుదల చేసిన ఈ సినిమా గ్లింప్స్ కి సగటు ప్రేక్షకుడితో పాటు గ్లింప్స్ కల్కి two eight nine eight A D glimpse కి సగటు ప్రేక్షకుడితో పాటు సినీ ప్రముఖులు ఫిదా అవుతున్నారు. సోషల్ మీడియా వేదికగా ఇప్పటికే పలువురు ప్రముఖులు చిత్ర బృందానికి శుభాకాంక్షలు తెలియజేశారు. తాజాగా ఇప్పుడు దర్శకుడు Rajamouli కల్కి టీంపై ప్రశంసలు కురిపించారు. గ్రేట్ జాబ్ అంటూ దర్శకుడు నాగ్ అశ్విన్, నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ ను కొనియాడారు. ఇలాంటి సినిమాలు తీయడం పెద్ద టాస్క్ అయినా మీరు సాధించగలిగారు. డార్లింగ్ ప్రభాస్ లుక్స్ అదర్స్ సినిమా release date ఎప్పుడనే ఒక ప్రశ్న మిగిలింది. నాగ్ అశ్విన్ thanks చెప్పారు. Rajamouli ట్వీట్ పై ప్రముఖ దర్శక నిర్మాతలు స్పందించారు. చూడండి, రిలీజ్ డేట్ కోసం ఎవరు అడుగుతున్నారంటూ బాహుబలి నిర్మాత శోభు యార్లగడ్డ సరదాగా కామెంట్ చేశారు. ఈ సినిమాని వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల చేస్తున్నట్టు మేకర్స్ గతంలో ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే కొన్ని రోజుల క్రితం విడుదల చేసిన హీరో హీరోయిన్ల ఫస్ట్ లుక్ పోస్టర్లపై శుక్రవారం రిలీజ్ చేసిన గ్లింప్స్ లోనూ విడుదల తేదీని వెల్లడించలేదు. దాంతో సందిగ్ధత నెలకొంది. వచ్చే ఏడాది వేసవిలో రిలీజ్ చేసే అవకాశాలున్నాయంటూ పలువురు సినీ విశ్లేషకులు పేర్కొన్నారు. దీనిపై ప్రేక్షకుల్లో ఉన్న అంచనాలను గ్లింప్స్ మరింత పెంచేసింది. విజువల్స్ కొత్త అనుభూతి పంచాయి. సైన్స్ ఫిక్షన్ నేపథ్యంలో రూపొందుతున్న ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని కీలక పాత్రలు పోషిస్తున్నాయి. దీపికా పదుకొనే కథానాయికగా శాన్ డియాగో కామిక్ కాన్ వేడుకలో ప్రచార చిత్రాన్ని ఆవిష్కరించుకున్న తొలి భారతీయ చిత్రమిదే. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.